కాంగ్రెస్ పార్టీ పార్టీ యొక్క మా ఆలోచన ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజలను కాపాడుకుంటూ, బీఆర్ఎస్ గవర్నమెంట్ లో నష్టపోయిన ప్రజలను మేము కాపాడుకుంటూ ఈ ఐదేళ్లు ప్రభుత్వాన్ని పరిపాలిస్తూ వచ్చే ఐదేళ్లు కూడా మా ప్రభుత్వం ఉండే ఒక ఆలోచనతో మేము అడుగులు వేస్తున్నాము. ఇది సీఎం రేవంత్ రెడ్డి అట్లాగే ఎంటైర్ క్యాబినెట్ యోధాన యోధులు మా దగ్గర మంత్రులు ఉన్నారు. అందరం కూడా అలర్ట్ గా ఉన్నాము, జాగ్రత్తలు. మా శాసనసభ్యులు కూడా అందరం కూడా అలర్ట్ గానే ఉన్నాము. ఏది ఏమైనా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు గెలవాలని ఒక గెలవాలి, గెలిపించుకోవాలి అనే ఒక ఏఐసిసి డైరెక్షన్ లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కూడా మేము అన్ని రకాల జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నాము. మీడియేటర్ విజయసాయి రెడ్డి అన్న మాటలకు, గతంలో కేటీఆర్ అన్న మాటలకు, ఇటు జగన్ కానివ్వండి, అటు కేసీఆర్ చేసిన కుట్రలను తిప్పి కొట్టే కుట్రలు కూడా మీ డబల్ మీరు తిప్పి కొడతాం మీ దాన్ని. వీలైనంత త్వరగా మీ ఇరవై మంది ఎమ్మెల్యేలు మేము లేపబోతున్నాము. ఇది పక్కా. మీ ఎమ్మెల్యేలు కేసీఆర్ పక్కకు వండుకున్నా సరే లేపుకొస్తాం మేము. రాత్రి పగలు కేసీఆర్ పక్కకు పెట్టుకున్నా సరే ఇరవై మంది ఎమ్మెల్యేలు ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు తప్పకుండా కాంగ్రెస్ లోకి వస్తున్నారు. ఇది మీకు ఇక మీరు మా మీరు మాకు పెడతారో మేము మీకు పెడతామో చూసుకోండి. ఇక మీకు బాగా పగలు వచ్చింది మీకు, కాబట్టి తప్పకుండా మీ ఇరవై మంది ఎమ్మెల్యేలు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ లోకి వస్తారు. ఇది ఇక దాని తర్వాత ఇంకొక ఆట నడుస్తుంది. మళ్ళీ చాలా ఆటలు ఉన్నాయి బీఆర్ఎస్ మీద కూడా మాకు కూడా. ఓకే.